రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ, పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
స్థానిక టీడీపీ కార్యాలయంలో మాజీ ఎంపీ లాల్ జాన్ బాషా పన్నెండవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి పాల్గొని వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఎంపీ పదవి కాలంలో లాల్ జాన్ బాషా కూడా ఎంపీగా పనిచేశారని, ఇద్దరి మధ్య మంచి స్నేహబంధం, అన్యోన్యత ఉండేదన్నారు. తాను ఎంపీగా ఉన్న సమయంలో కూడా ఆయనతో కలిసి పనిచేసే అవకాశం దొరికిందన్నారు. మా కుటుంబం పట్ల ఆయన చూపిన స్నేహం, అభిమానాన్ని మేము ఎప్పటికీ మరువలేమన్నారు. ఆయన లేని లోటు టీడీపీ పార్టీకి తీరని లోటు అన్నారు. లాల్ జాన్ బాషా కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. వారి కుటుంబానికి మాగుంట కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బ్యూరో సభ్యులు మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు ఇండియా భారత వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ ఎస్ఎం లాల్జాన్ బాషా గారి పన్నెండవ వర్ధంతి. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి నేతృత్వంలో మీ అందరం కలిసి వారికి ఘనమైన నివాళిని అర్పించడం జరిగింది. ముఖ్యంగా లాల్జాన్ బాషా గారు బడుగు వర్గాల ప్రజల కోసం, పేదల కోసం ఆయన చేసిన పోరాటం మరువలేనిది. ఆ రోజు అతను రాజకీయ జీవితం ఆరంగేట్రమే ఒక సంచలనం. దేశవ్యాప్తంగా గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కినటువంటి ఆచార్య ఎంజి రంగా గారిని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గుంటూరు నియోజకవర్గం నుంచి ఓడించి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక ఎస్ఎం లాల్జాన్ బాషా గారిని మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అతను పార్లమెంటు సభ్యుడిగా గుంటూరు నియోజకవర్గాన్ని కానీ అప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ముఖ్యంగా మైనార్టీ సోదరుల కోసం చేసిన సేవ మరవలేనిది. ముఖ్యంగా పంతొమ్మిది వందల పనిచేసి గౌరవనీయులు ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అప్పుడు ముఖ్యమంత్రి నారా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కీలకమైనటువంటి దీపం దీపం పథకం ద్వారా మహిళలకు అందిస్తే దాని ద్వారా పేదరికం నిర్మూలించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుందని తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకానికి ప్రవేశపెట్టడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి లాల్జాన్ బాషా గారు. అతనికి మరొకసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించు ఆయనకు ఆత్మ ఆత్మశాంతి కలగాలని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవనీయులు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ మైనార్టీ సోదరులందరికీ, అదేవిధంగా గౌరవనీయులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి.
దివంగత ఎస్ఎం లాల్జాన్ బాషా గారు ఈరోజు చనిపోయి తెలుగుదేశం పార్టీకి తీరని లోటుగా మిగిల్చారు. సమైక్యాంధ్ర ఉద్యమంలో దేవినేని ఉమామహేశ్వరరావు గారి పిలుపు మేరకు ఆయన విజయవాడ వెళ్తూ కారు ప్రమాదంలో మరణించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో, ముస్లిం సంక్షేమంలో ఆయన కీలక పాత్ర వహించారు. నారా మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా మెలిగి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో అనేక కీలక పదవులను అధిరోహించి తెలుగుదేశం పార్టీలోనే కాకుండా ముస్లిం సంక్షేమ కార్యక్రమాల అమలులో, అవి రూపకల్పనలో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉండేది. పోలిట్ బ్యూరో సభ్యులుగా తెలుగుదేశం పార్టీలోని మైనార్టీ నాయకులని పార్టీలో బలోపేతం చేసిన అనేక వివిధ పదవుల్లో ఆయన ప్రోత్సహించారు. తెలుగుదేశం పార్టీలో ఆయన లేని లోటు తీర్చలేనిది. ఈరోజు గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషదగిన సంతోషించదగినది. ఈ కార్యక్రమానికి ఆయన అతిథిగా హాజరై ఆయన పూలమాలకు పుష్పాభిషేకం అభివృద్ధి పుష్పాంజలి ఘటించి ఆయన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పెద్దలు, పూజ్యులు, కీర్తిశేషులు లాల్ జాన్ బాషా గారి పన్నెండవ వర్ధంతి కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఘనంగా సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి అధ్యక్ష ఆధ్వర్యంలో జరుపుకోవడం ఉన్నది. కానీ లాల్ జాన్ బాషా గారు అని అంటే మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, ఆయన ఎంపీగా ఉన్న సమయంలో లాల్ జాన్ బాషా గారు కూడా ఎంపీగా ఉండేవాడు. చాలా ప్రేమగా అన్యోన్యత కూడా ఉండేవారు. ఆ తర్వాత నేను కూడా ఉన్నప్పుడు ఎంపీగా కూడా ఆయన కూడా ఉండటం కూడా జరిగింది. ఆయన మా కుటుంబం అంటే, మాగుంట కుటుంబం అంటే ఎంతో ప్రేమించే వ్యక్తి ఆయన. ఆయన లేని లోటు అనేది తెలుగుదేశం పార్టీకి ఎంతో లోటు అది. అయినా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి అనేది కూడా తెలుపుకుంటూ, ఎప్పుడు ఏ అవసరాలు ఉన్నా కూడా మాగుంట కుటుంబం కూడా లాల్ జాన్ బాషా గారి కుటుంబంకు ఎటువంటి సహాయాలు ఉన్నా కూడా తోడోడు చేదోడుగా ఉంటామనేది కూడా తెలుపుకుంటున్నా. Thank you, thank you, thank you.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.